నమస్తే, welcome to N today news.
పాఠశాల కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. పాఠశాల కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన పథకం వంట ఏజెన్సీల ఐక్యత వర్ధిల్లాలి. పాఠశాల శుభ్రం చేస్తున్న శానిటేషన్ వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఏఐసిసిటియు జిందాబాద్. అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం వర్ధిల్లాలి. అఖిల భారత భోజన పథకం వంట ఏజెన్సీల ఐక్యత వర్ధిల్లాలి. పాఠశాలలో పనిచేస్తున్న మరుగుదొడ్లు శుభ్రం చేస్తున్న శానిటేషన్ వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఏఐసిసిటియు జిందాబాద్. ఏఐసిసిటియు జిందాబాద్. మిత్రులారా, ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 4 నెలలు కావస్తుంది. మధ్యాహ్న భోజన పథకం వంట ఏజెన్సీలకు సంబంధించి ఇప్పటికీ ఈ 4 నెలల్లో కనీసం ఒక్క బిల్లు కూడా చెల్లించలేదు. విద్యార్థులకు ఇచ్చేటువంటి మినీ ఛార్జీలు కానీ, మధ్యాహ్న భోజన పథకం వంట ఏజెన్సీలు ఎల్పర్లకు ఇస్తామని ప్రభుత్వం చెప్పినటువంటి గౌరవ వేతనం 3000 రూపాయలు కానీ ఇప్పటి వరకు రాలేదు. కాబట్టి మధ్యాహ్న భోజన పథకం వంట ఏజెన్సీలు ఈ పెరిగిన ధరలతో సతమతమవుతూ మరి వేతనాలు పడక నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. అలాగనే శానిటేషన్ వర్కర్లకు సంబంధించి మరుగుదొడ్లు శుభ్రం చేస్తున్నటువంటి పాఠశాలలు ఊడ్చి మరి శుభ్రంగా ఉంచుతున్నటువంటి విద్యార్థుల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ కార్మికులకు సంబంధించి ఇప్పుడు 5 నెలలుగా కనీసం మరి వేతనాలు ఇవ్వట్లేదు. వాళ్ళకి 6,000 రూపాయలు వేతనం ప్రభుత్వం చెల్లిస్తూ ఉంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు చెల్లించలేదు. కాబట్టి ప్రభుత్వాన్ని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, వీళ్ళు ఏం తిని వీళ్ళు వర్క్ చేయాలి, పనులు చేయాలి. విద్యార్థులకు వాళ్ళ ఆరోగ్యాలు కాపాడటానికి మరి వాళ్ళు అశ్రద్ధం ఏదైతే ఉందో మరుగుదొడ్లు ఉన్నాయో మరుగుదొడ్లు శుభ్రం చేయడానికి వీళ్ళు ఏం తిని చేస్తారు 6 నెలలుగా వేతనాలు ఇవ్వకపోతే? కాబట్టి ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలని చెప్తున్నాం. గతంలో కూడా గత ప్రభుత్వం కంటే ముందు ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం దాదాపుగా 19 నెలలు వాళ్ళ చేత 2018 డిసెంబరు నుండి మరి వేరే ప్రభుత్వం వచ్చేంత వరకు 19 నెలల్లో వేతనాలు ఇవ్వాల్సి మరి ఇవ్వకుండా ఉన్నటువంటి దాఖలాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళ శానిటేషన్ కార్మికులు అదే భయపడతా ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా సరే ప్రభుత్వం ఈ యొక్క పాఠశాలలో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో మరి 5 నెలలుగా వాళ్ళకి వేతనాలు లేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళకి వెంటనే వేతనాలు ఇవ్వాలని చెప్తున్నారు. ఎందుకనంటే ఇవాళ అమ్మఒడి, గత ప్రభుత్వం అమ్మఒడి నుండి వీళ్ళకి 2,000 రూపాయలు కట్ చేసి పాఠశాల అభివృద్ధి కోసం, అలాగనే శానిటేషన్ వర్కర్లకు జీతాలు ఇవ్వటం కోసం కేటాయించింది. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏదో తన బడ్జెట్లో కూడా ఈ కార్మికుల గురించి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. కాబట్టి దానివల్ల అభద్రతా భావంతో వీళ్ళు పనులు చేస్తామన్నారు. అయినా సరే ఏనాటికైనా మాకు వేతనాలు వస్తాయి అనేటువంటి నమ్మకంతోనే వీళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఇప్పటికైనా సరే, ఇప్పుడు 5 నెలలు అయింది కాబట్టి వీళ్ళు 5 నెలలు ఇవ్వాల్సినటువంటి వేతనాలు ఏవైతే ఉన్నాయో వెంటనే రిలీజ్ చేసి వాళ్ళకి వేతనాలు ఇవ్వాల్సిందిగా ఏఐసిసిటి తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి దుర్గం పుల్లారావు.